తిరుపతిలోని సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్న శ్రీనివాస ఉమా రామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్ర ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికను ఆదివారం సంఘ కార్యాలయంలో సంఘ ప్రముఖులు, సభ్యుల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ కలియుగ దైవమైన శ్రీనివాసుని నివాసమైన తిరుపతి మహాపుణ్యక్షేత్రం నడిబొడ్డున ఓల్డ్ తిరునాచూర్ రోడ్ అంకాల పరమేశ్వరి దేవస్థానం పక్కన 1 ఎకరం స్థలంలో 45 కోట్ల రూపాయల ఖర్చుతో 3 బ్లాకులుగా ఒక్కొక్క బ్లాకు 6 అంతస్తులుగా నిర్మాణం జరుగుతున్న దేవాంగ సత్రం వచ్చే నెల అక్టోబర్ 4వ తేదీ శనివారం ఉదయం 9:42 ప్రారంభోత్సవం జరుగుతుందని పేర్కొన్నారు. ఏ బ్లాక్లో అత్యంత అధునాతన స్థాయిలో 102 ఏసీ రూములు, నిత్య అన్నదానం, సువిశాలమైన కార్ పార్కింగ్ సదుపాయం కూడా ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమానికి దేవాంగ కుల బంధువులను ఆహ్వానించడానికి సత్రం అధ్యక్షులు బొమ్మన దుర్గాప్రసాద్, ప్రధాన కార్యదర్శి Nakkina Chinna Venkatrayudu, trustee number all India weavers federation అధ్యక్షులు బండారు ఆనందప్రసాద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులు ఊటుకూరి సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి Madisetti Sivasankaraiah, associate president Erra Somalingeswararao, education trust అధ్యక్షులు ఎర్రా వీర్రాజు, రాష్ట్ర కోశాధికారి కొండపల్లి పరమేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మరకా శివయ్య, మీడియా విభాగం కార్యదర్శి దోర సూర్యకిరణ్ మరియు కుల బంధువులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు తెలియజేశారు.
150 రూములు, అలాగే నిత్యాన్నదానం చేయటానికి, నిత్యాన్నదానం జరుపుటానికి ఒక డైనింగ్ హాలు, అలాగే బి బ్లాక్లో సూట్ రూమ్సు, ఎవరన్నా వివాహాలు కానీ శుభకార్యాలు కానీ చేసుకుంటే ఒక కళ్యాణ మండపం, ఆ కళ్యాణ మండపంతో పాటు మరొక డైనింగ్ హాలు, అలాగే సి బ్లాక్లో వాణిజ్య భవన సముదాయము, అత్యాధునికమైన రెస్టారెంటు. ఎవరన్నా నిరుపేదలు తిరుపతి శ్రీనివాసుని దర్శనానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఆర్థిక భారం కలగకుండా సి బ్లాక్లో ఒక డార్మెటరీ, అలాగే విశాలమైన కార్ పార్కింగు, అలాగే దాంట్లోనే గ్రీనరీ, ఒక పార్కు, చిన్నపిల్లలు ఆడుకుంటాకి ఒక స్థలం, ఆట స్థలం, ఇట్లా అనేకమైన హంగులతో అత్యాధునికంగా ప్రతి రూమ్లో మరి ఏసీ, గీజర్ సదుపాయం, ప్రతి రూమ్కి వైఫై సదుపాయం, ఇట్లా అన్ని రకాలుగా ఆలోచించి 45 కోట్ల రూపాయల ఖర్చుతో తిరుపతిలో శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర రాజకీయంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన తిరుపతి ప్రాంత నాయకులందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కూడా అందరూ ఈ ప్రారంభోత్సవానికి రాబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా దేవాంగులకి దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుగా, అంటే ఇంతటి పెద్ద ప్రాజెక్టు గతంలో ఎప్పుడూ భారతదేశ వ్యాప్తంగా దేవాంగులకి నిర్మాణం జరిగి ఉండలేదు. ఇది మొట్టమొదటిసారి ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణం జరిగి ప్రారంభోత్సవం ఉంది కాబట్టి దయచేసి రాష్ట్రంలో ఉన్న దేవాంగులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన జాతి గౌరవాన్ని పెంచే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి చెప్పడం కోసం ఈరోజు ఏలూరు రావడం జరిగింది. దయచేసి అందరికీ విజ్ఞప్తి, ఇది మనందరి కార్యక్రమం. దేవాంగులు ఇంతటి పెద్ద సత్రాన్ని నిర్మించుకోగలిగారనేది సమాజానికి కూడా మనం గర్వంగా చెప్పుకునే విధంగా ఈ కార్యక్రమం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతిలో సత్రం నిర్మాణం చేపట్టి 4/10/2025న ప్రారంభోత్సవం చేసుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాం. ఇది ముఖ్యంగా దేవాంగులు తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిని యాత్రకు వచ్చినప్పుడు వారికి ఉచితంగా వసతి, అన్నదానము చేయటానికి అనేటువంటిది ముఖ్యంగా పేద దేవాంగులకి ఇది అందుబాటులో ఉండటానికి నిర్మాణం చేపట్టడం జరిగింది. అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే అనేటువంటిది దేవాంగ సమాజానికే కాకుండా తిరుపతి వచ్చే యాత్రికులందరికీ కూడా ఇది అందుబాటులో, అందరికీ అందుబాటులో, అన్ని రకాలుగా అందుబాటులో ఉండేటట్టుగా ప్రశాంతమైన వాతావరణం అన్ని రకాలుగా కూడా ఆధ్యాత్మిక రీతిలో దాన్ని అందుబాటులో ఉండేటట్టుగా ఉంచుతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
బిగినింగ్ నుంచి కూడా నేను ముఖ్య పాత్ర వహించాను. కానీ చేతిలో చిల్లిగవ్వలేని స్టేజ్ నుంచి ఈ రోజున 40 కోట్ల రూపాయల విలువతో సత్రాన్ని నిర్మిస్తున్నాం. దానికి ఇచ్చినటువంటి దాతలందరూ కూడా మనస్ఫూర్తిగా ఇచ్చారు. ఇవ్వగల శక్తి ఉందా లేదా అనేది కూడా ఆలోచించకుండా కుల నిర్మాణం గురించి, కుల భవిష్యత్తు గురించి ఇచ్చారు. వారందరికీ ధన్యవాదాలు.